రామోజీరావు గారు, ఈయన పేరు గురించి చెప్పాలన్నా, ఈయన గురించి చెప్పాలి అన్నా కూడా ఒక పెద్ద పుస్తకమే రాయాలి. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ చెరుకూరి రామోజీరావు గారు కన్నుమూశారు. గుండె సంబంధిత సమస్యలతో హైదరాబాద్లోని ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఆయన గురించి తెలుసుకోవడానికి తెలుగు రాష్ట్రాలతో పాటుగా పొరుగు రాష్ట్రాల ప్రజలు కూడా ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. దీంతో రామోజీరావు గారి పేరు గూగుల్లో టాప్ ట్రెండ్స్లో ఒకటిగా నిలిచింది. అయితే రామోజీరావు గారి గురించి చెప్పాలి అంటే ఆయన ఒక అక్షర యోధుడు. అసలు జర్నలిజంకి తెలుగులో ఒక గొప్ప ఖ్యాతిని, కీర్తిని అందించిన ఒక మహానుభావుడని చెప్పుకోవాలి. అయితే రామోజీరావు గారికి ఇద్దరు కొడుకులు, పెద్ద బాబు కిరణ్, రెండవ అబ్బాయి సుమన్. అయితే రెండో అబ్బాయి సుమన్ చాలా ఏళ్ల క్రిందట చనిపోయారు. అనారోగ్యంతోనే ఆయన చనిపోవటం జరిగింది. అయితే ఇక రామోజీరావు గారి ఒక ప్రస్థానం ముందుకు వెళ్ళిపోతూనే ఉంది. ఆయన కొడుకులు, కోడళ్ళు, మనవరాళ్ళు, మనవడు అందరూ కూడా ఈటీవీ సంస్థల్లో ఆయనతో పాటు చెయ్యి చెయ్యి కలిపి నెంబర్ 1 స్థానానికి తీసుకువెళ్లడంలో ఎటువంటి లోటు చేయటం లేదని చెప్పుకోవాలి. అయితే రామోజీరావు గారు ఈరోజు చనిపోయారు తెల్లవారుజామున 4:45. ఆయన వయస్సు ప్రస్తుతానికి 87 సంవత్సరాలు. అయినప్పటికీ కూడా ఆయనకి ఒక తీరని కోరిక ఉంది. అదేంటి అంటే పెద్ద కొడుకు కిరణ్కు అందరూ కుమార్తెలే. అయితే మనవరాళ్ళ పెళ్ళిళ్ళన్నీ చేసేసిన రామోజీరావు గారు చనిపోయిన తన రెండో కొడుకు బిడ్డ, అంటే తన మనవడు ఎవరైతే ఉన్నాడో సుమన్ గారి కొడుకు, ఆ అబ్బాయి పెళ్లిని మాత్రం తను చేయలేకపోయాడు. కారణం ఏంటి అంటే ఆ అబ్బాయి ఇంకా చిన్నవాడు, ఇంకా చదువుకుంటున్నాడు, పెద్ద వయసు లేదు ఆ అబ్బాయికి. అయితే ఆ అబ్బాయి పెళ్లి చాలా ఘనంగా చేయాలని అనుకున్నారట రామోజీరావు గారు. అయితే మంచిగా చదువుకుని తన కాళ్ళ మీద తను స్వయంగా నిలబడి ముందుకు దూసుకు వెళ్తున్న సమయంలో చక్కని సంబంధం చూసి ఆయన పెళ్లి చేయాలనుకున్నారు. తండ్రి లేకపోయినప్పటికీ కూడా తాతగారు ఆ బాధ్యత తీసుకోవాలని అనుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు రామోజీరావు గారు కూడా కన్నుమూయడంతో ఆయన ఆఖరి కోరిక తన కుటుంబ పరంగా ఈ కోరికను తీర్చుకోకుండానే ఆయన వెళ్ళిపోవడం జరిగింది.